హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియా దేవుని సంగమ, అనుదిన ఆత్మీయాహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము తీతు పత్రిక 2వ అధ్యాయము 14వ వాక్యము. ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనలను విమోచించి సత్క్రియల యందు ఆసక్తి గల ప్రజలను తన కోసరము పవిత్రపరచుకొని తన సొత్తుగా చేసుకొనుటకు తన్ను తానే మన కొరకు అర్పించుకొనెను. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, ఎవరు ఆయన సొత్తు? నువ్వు ఆయన సొత్తుగా ఉన్నావా? ఎవరు ఆయన సొత్తు అంటే ఇక్కడ రాయబడిన దేవుని యొక్క మాటలు, దేవుని యొక్క వాక్కు ఏం తెలియజేస్తుందంటే, సత్క్రియల యందు ఆసక్తి కలిగిన ప్రజలు, దుర్నీతి నుండి విడుదల పొందిన ప్రజలు, దేవుని కోసం పవిత్రపరచుకున్న వాళ్ళు ఆయన సొత్తు. దుర్నీతి ఉందా? ఇంకా దుర్నీతి నుండి విడుదల పొందినావా? దుర్నీతి, నీతి లేని బ్రతుకు, నీతి ఉండదు, క్రమం ఉండదు, పరిశుద్ధత ఉండదు, పవిత్రత ఉండదు. నీతికి విరుద్ధంగా, ధర్మానికి విరుద్ధంగా చేసేటువంటి వ్యక్తులుగా ఉంటారు. దుర్నీతి నుండి విడుదల పొందిన వాళ్ళు, అది కూడా యేసు రక్తము చేత విమోచింపబడిన వాళ్ళు, దుర్నీతి నుండి విమోచింపబడిన ప్రజలు. ఆ తర్వాత సత్క్రియల యందు ఆసక్తి కనపరచాలండి. ఒక మంచి క్రియ చేయడానికి నువ్వు ఆసక్తి ముందుండాలి, మంచి పనులు చేయడానికి ముందుండాలి. చెడు పనుల యందు దూరం అవ్వాలి, చెడు సాంగత్యాలు దూరం అవ్వాలి, దుష్ట సాంగత్యాలు దూరం అవ్వాలి, తాగుబోతుల విందులు దూరం అవ్వాలి. సత్క్రియల యందు ఆసక్తి పెరగాలి. మంచి పనులు, మంచి క్రియలు చేయడానికి ఆసక్తి పెరగాలి అంట. దేవుని యొక్క యేసుక్రీస్తు యొక్క రక్తము చేత విడుదల, పాపము నుండి విడుదల, దుర్నీతి నుండి విడుదల పొందుకొని మంచి క్రియలు చేయడానికి ఆసక్తి కలిగిన వాళ్ళుగా మార్చబడి తన కోసరము పవిత్రపరచుకొని అంట. వీళ్ళను ఎందుకు ఇలాగా దేవుని యొక్క ఆత్మ ప్రేరేపించి ఇలాగ దుర్నీతి నుండి విడుదల చేసి తర్వాత సత్క్రియల యందు ఆసక్తి కనపరిచేటట్టుగా చేసేది ఎందుకు అంటే, పవిత్రత కొరకు పవిత్రపరచుకునేది, పవిత్రపరిచేది దేవుని యొక్క ఆత్మ. ఎందుకు యేసు రక్తము పవిత్రపరుస్తుంది ఎందుకు అంటే, ఈ దేవుని యొక్క సొత్తుగా నిన్ను నన్ను చేయడానికి. దేవుని సొత్తు, దేవుని స్వాస్థ్యము, దేవుని యొక్క ప్రాపర్టీ, దేవుని యొక్క ఆస్తి అంట. ఇలా దుర్నీతి నుండి విడుదల పొందిన వాళ్ళు, సత్క్రియల ఆసక్తి కలిగి చేసేవాళ్ళు, పవిత్రపరచుకునే వాళ్ళంట. పవిత్రపరచుకుంటున్నావా? పవిత్ర బ్రతుకు ఉందా? పరిశుద్ధ బ్రతుకు ఉందా నీకు? ఈ రోజున నువ్వు దేవుని సొత్తు అయితే, దేవుని సొత్తు అని ఊకే చెప్పుకుంటూ బ్రతుకుతున్నావేమో, కానీ దేవుని సొత్తు, దేవుని యొక్క ప్రాపర్టీ, దేవుని యొక్క స్వాస్థ్యము, దేవుని పిల్లలు ఎలా ఉంటారు అంటే నీతి కలిగి ఉంటారు, సత్క్రియలు చేస్తూ మరి పవిత్రమైన బ్రతుకు ఉంటుంది. అలాగా అటువంటి బ్రతుకు కలిగిన వాళ్ళ కోసమే యేసుక్రీస్తు వారు తన్ను తాను మన కొరకు అర్పించుకొనెను. మనల్ని ఆయన సొత్తుగా చేసుకోవడానికి అర్పించుకున్నాడు. అంటే సొత్తు, స్వాస్థ్యం అన్నాం, ప్రాపర్టీ అన్నాం, ఆస్తి అన్నాం. మనం ఆయన ఆస్తి అంటే మనల్ని ఎలా సంపాదించుకున్నాడు? నువ్వు ఒక పొలం కొన్నావు, ఎలా కొన్నావు అంటే రాత్రింబగళ్ళు కష్టం చేసి చెమటోర్చి ఆ డబ్బు సంపాదించి ఆ పొలం కొనుక్కున్నానంటావు. యేసుక్రీస్తు వారు కూడా ఊరికే నిన్ను నన్ను ఉచితమే రక్షణ, కానీ ఎంత ప్రయాస దాని వెనక ఉంది అంటే తన ప్రాణాన్ని అర్పించుకున్నాడు నిన్ను సంపాదించుకోవడానికి. నువ్వు దొంగలించబడిన ఆత్మవు, అపవాది చేత మోసపోయిన ఆత్మవును నువ్వు నేను. అయితే దేవుడు ఆ మొదటి ఆదాము కన్నుండి అది జరిగింది. అయితే యేసుక్రీస్తు వారు మరి మనల్ని తన సొత్తుగా చేసుకోవడానికి, తన స్వాస్థ్యంగా చేసుకోవడానికి, తిరిగి మనల్ని ఆయన ప్రజలుగా, ఆయన ఆస్తిగా, ఆయన స్వాస్థ్యంగా, ఆయన ప్రాపర్టీగా, ఆయనకు చెందిన వారముగా మనల్ని చేసుకోవడానికి యేసుక్రీస్తు వారు మరి తన్ను తానే అర్పించుకున్నాడు. తన ప్రాణాన్ని ధారపోసినాడు, తన రక్తాన్ని ధారపోసినాడు. అప్పుడు నువ్వు నేను ఆయన స్వాస్థ్యమైనాము. ఎప్పుడైతే ఆయన అర్పించుకున్నాడో ఆ యొక్క సిల్వ మరణము ద్వారా, ఆ యొక్క ప్రాణ త్యాగము, ఆ పరిశుద్ధ రక్తము పారింది. ఆ పరిశుద్ధ రక్తము యొక్క శక్తి ఏంటంటే నిన్ను దుర్నీతి నుండి విడుదల చేస్తుంది. హల్లెలూయా. నిన్ను సత్క్రియల యందు ఆసక్తి పెంచుతుంది. హల్లెలూయా. నిన్ను పవిత్రపరుస్తుంది. హల్లెలూయా. ఈ మూడు కార్యాలు చేసి ఆయన స్వాస్థ్యముగా నిన్ను మారుస్తుంది. అందుకోసమే ఆయన అటువంటి అర్పణగా మన కోసం అర్పించబన్నాడు. ఈ రోజున ఒక యేసయ్య నమ్మిన బిడ్డగా నీకు ఇలాంటి బ్రతుకు ఉందా? పరీక్షించుకో. నీతి కలిగిన బ్రతుకు, పవిత్ర బ్రతుకు, సత్క్రియలు చేసే బ్రతుకు, ఇవి కలిగి బ్రతికినప్పుడే దేవుని సొత్తువును దేవుడు నిన్ను సంపాదించుకున్నాడు. ఇవి కలగకుండా నువ్వు ఊకే వేషం వేసుకుని నేను ఆయన బిడ్డను, నేను ఆయన బిడ్డనని ఒక బైబిల్ పట్టుకొని తిరిగిన ప్రార్థనలు చేసినా, నువ్వు ఎన్ని కానుకలు ఇచ్చినా, ఎంత పరిచర్య చేసినా నువ్వైతే ఆయన సొత్తు కాదు, నువ్వెవరో నాకు తెలియదు అంటాడు. అద్భుతాలు చేసినా, ఆశ్చర్యకార్యాలు చేసినా, ఇంకోటే ఇంకోటే యేసయ్య నామంలో భోజనాలు అన్నీ ఏర్పాటు చేసినా కూడా నువ్వెవరో నాకు తెలియదు. ఆయన స్వాస్థ్యము, ఆయనకు తెలిసినది, ఆయన ప్రాపర్టీ, ఆయన రక్తం పెట్టి కొన్నది ఎవరిని అంటే దుర్నీతి నుండి విడుదల పొందిన వాళ్ళు, సత్క్రియలు ఆసక్తితో చేసేవాళ్ళు, పవిత్రమైన బ్రతుకు కలిగిన వాళ్ళు. కనుక నువ్వు ఆయన సొత్తుగా మారినావా? ఇంకా ఏదైనా మారలేదా నీ జీవితంలో? ఇంకా మారడానికి దేవుని దగ్గర పశ్చాత్తాపడి మారడానికి, మార్పు చెందడానికి ప్రయాసపడు. దేవుణ్ణి అడుగు, దేవుడు సహాయం చేస్తాడు. అట్టి కృప మీకు అందరికి కలుగునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య నీకు వందనాలు. విన్న ఈ వాక్యాన్ని వారి హృదయంలో నాటి ఫలింపజేయండి నాయన. విన్నవారు విడిచిపెట్టక క్రియల రూపకంగా నీకు సాక్షులుగా బ్రతికే కృప, రాకడకు సిద్ధపడేటువంటి ఆత్మీయ ఎదుగుదల దయచేయాల్సిందిగా ప్రార్థిస్తూ యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశ నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించునుగాక. ఆమెన్.